దేవుని నామంలో మీ అందరికీ, కార్యక్రమం మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. దేవుని రక్షణ అనే ఒక కార్యక్రమంలోకి మనము దేవుడు మనల్ని ప్రేమించి మనకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఈ యొక్క మరి అంశంలోకి ధ్యానించడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. రక్షణ అనేది దేవుడిచ్చిన గొప్ప భాగ్యము మన జీవితంలో. ఇక్కడ చూసినట్లయితే అపోస్తులు నాలుగవ అధ్యాయములో, అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము మరి నాలుగవ అధ్యాయములో పన్నెండవ వచనంలో చూసినట్లయితే, మరి ఎవని వలన రక్షణ కలగదు, ఈ నామంలో మనము రక్షణ పొందవలెనని గాని ఆకాశం కింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమని చెప్పాను. దేవునికి స్తోత్రాలు. యేసుక్రీస్తు నామంలో మనకు రక్షణ ఉన్నది. ఎందుకంటే మనకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని చెప్పేసి ప్రక ప్రవచన గ్రంథములలో ప్రవక్తలు ప్రవచించిన ఆ యొక్క భాగం లూకా సువార్త చూసినట్లయితే మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అంటున్నారు. అంటే రక్షణ అనేది మనకు ఎవరి ద్వారా కలగదు, ఏ మనుషుడు మనం రక్షించలేడు. ఎందుకంటే పాతాళపు తాళపు చేతులు మరి ప్రతిదాని తాళపు చేతులు దేవుని దగ్గరే ఉన్నాయి. కనుక దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన మాట ప్రకారం చూసినట్లయితే ఈ నామమున తప్ప ఏ నామమున రక్షణ లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువే రక్షకుడు. ఇక ఈ పేరు ఈ లోకంలో ఎవరికి కూడా ఈ పేరు రక్షకుడని లేదు అని దేవుని యొక్క వాక్యం మనకి ఎంతో స్పష్టంగా చెబుతున్నది. కనుక ఈ నామంలో మనకు రక్షణ అనేది ఉన్నది. కనుక ఈరోజు రక్షించబడ్డ అన్న వ్యక్తి ఎవరైనా ఉన్నా కానీ వారి రక్షణను వారు కాపాడుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. రోమపత్రిక రోమీయులకు పత్రిక పదవ అధ్యాయము రోమపత్రిక పదవ అధ్యాయము తొమ్మిది వచనం చూసినట్లయితే, యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని దేవుడు మృతులను ఆయన లేపనని హృదయం విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావు. రక్షణ అనేది ఏ నామములో మనకు రక్షణ లేదు. డబ్బులు పెట్టిన రక్షణ రాదు, మనకు పలుకుబడి హోదా సంపాదించిన రక్షణ రాదు. కానీ మనకు రక్షణ రావాలంటే ప్రతి ఒక్క వ్యక్తికి, విశ్వాసికి రక్షణ అనేది ప్రతి వ్యక్తికి అవసరం. మనకు రక్షణ రావాలంటే యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో నువ్వు అంగీకరించాలి. ఇంతకు ముందు నీ నోటితోటి ఎన్నింటిని ఉచ్చరించావో, ఎన్నింటిని పలికావో, ఎన్నింటిని తలుసుకున్నావో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం రక్షించబడాలంటే యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లోనే ఆయన లేపనని నీ హృదయంలో విశ్వసించాలి. హృదయం అన్నిటికంటే మోసకరమైనది. హృదయం నిండిందని బట్టి నోరు మాట్లాడు గనక నీ హృదయం ఎలా ఉండాలట? ఆ దేవుడు మృతుల నుండి ఆయనను లేపెను. ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువారిని మృతుల నుంచి దేవుడు లేపెనని ఏం చేయాలట? ఆ లేపెనని మృతుల నుండి లేపెనని నీ హృదయమందు విశ్వాసం అంటే విశ్వాసం అనేది ఎక్కడ ఉండాలంటే హృదయములో ఉండాలి. ఎందుకంటే దేవుడు అడిగేది కూడా నా కుమారుడు నీ హృదయం నాకు ఇమ్మంటున్నాడు. హృదయమే అన్నిటికంటే మోసకరమైన ఘోరమైన వ్యాధి కలిది కనుక ఆ హృదయములో మనము యేసుక్రీస్తు ప్రభు మృతుల నుండి తిరిగి లేచినని విశ్వసించినట్లయితే అప్పుడు మనం రక్షించబడతాము. రక్షణ అనేది దేవుణ్ణి నమ్ముకోవడం వేరు, దేవుని నుంచి కార్యాలు పొందుకోవడం వేరు, దేవుని నుంచి ఆశీర్వాదాలు తీసుకోవడము వేరు. కానీ రక్షణ అనేది వాటన్నిటికంటే ప్రాముఖ్యమైన అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిది వచనం మనం చూసినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనము చూద్దాము. ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణ కారకుడు ఆయన. ఏ రక్షణ అంట? ఒకటి నిత్య మోక్షం ఉన్నది, ఒకటి నిత్య నరకం ఉన్నది. అయితే దేవుని చేత ప్రధాన యాజకుడు పిలువబడ్డాడు. ప్రధాన యాజకుడు అంటే దేవునికి ప్రజలకు మధ్య మధ్యవర్తిగా ఉన్నవారే ప్రధాన యాజకుడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. అదే హెబ్రీ నాలుగు పద్నాలుగులో ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. ప్రధాన యాజకుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. కనుక ఇక్కడ వాక్యం ఏమి సెలవిస్తున్నదంటే దేవుని యొక్క వాక్యం తొమ్మిదవ వచనములో ఆ తమకు దేవుని ప్రధాన యాజకుడే దేవుని చేత పిలువబడ్డవారు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే దేవుని చేత ప్రధాన యాజకుడు పిలువబడ్డాడు. ఇప్పుడు యేసు ప్రభు వారికి విధేయులైన వారికి అందరికీ ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని నోటితో ఒప్పుకొని విశ్వాసం ఉంచి ఆయన మృతి నుంచి లేచనని చెప్పేసి ఆయనకు లోబడతారో వారికి నిత్య రక్షణకు కారకుడు ఆయను. అంటే వీరిని దేవుడు ఎప్పుడు కాపాడుకుంటా నరకం అనే పాతాళం పోకుండా నిత్య రాజ్యం అనే దేవుని రాజ్యానికి వీరిని తీసుకెళ్ళడానికి కారకుడైనట్టు మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగలం. అదేవిధంగా యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చూసినట్లయితే, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవునికి స్తోత్రాలు. అబ్రహాము దేవుని నమ్మిండు గనుక అతనికి అది నీతిగా ఎంచబడ్డదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదే ఇంకా ఆ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, ప్రాణము లేని శరీరం ఎలాగో మృతమో అలా క్రియలు లేని తమ విశ్వాసం కూడా మృతము. అంటే మనము రక్షణలో ఉన్న వారికి క్రియలు అనేటివి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు మనకు ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. ఆయన ఆ విశ్వాస ఆయన దేవుడు లేపినని మనం హృదయం విశ్వాసం ఉంచి దేవుని క్రియలు మనము చేసినట్లయితే మనము రక్షణలో ఉన్న వాళ్ళం అవుతాం. క్రియలు లేకుంటే మనము చచ్చిపోయినతో సమానము, మృతమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఎఫెసీ రాసిన పత్రిక ఎఫెసీ రాసిన పత్రికలో కూడా ఒక మాట మనము ధ్యానం చేద్దాం. ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వల్ల కలిగినది కాదు, దేవుని వరమే. రక్షణ అనేది కూడా దేవుని యొక్క వరము. కృపచేతనే మనం రక్షించబడి ఉన్నాము. రక్షణ అనేది మరి దేవుని కృపచేతనే మనం రక్షించబడ్డాము. ఇది దేవుడిచ్చిన వరం. అందరూ వరములంటే వారికి ఒక ఇల్లు కానీ, ఒక చక్కటి కారు కానీ, ఒక ఉన్నత స్థాయి కానీ, ఉన్నత హోదా కానీ, అది గాడ్ గిఫ్ట్, గాడ్ గిఫ్ట్ అంటారు. కానీ రక్షణ అనేది గాడ్ గిఫ్ట్, దేవుడిచ్చిన వరము. కనుక ఈ వరమును మనము అలక్ష్యం చేయకూడదు, కాపాడుకోకూడదు. మనకు ఒక వ్యక్తి ఒక మంచి కారు గిఫ్ట్ ఇచ్చినట్లయితే సుత్తెబట్టి అద్దాల వల్ల కొట్టుడు, మనం మన సూదులతోటి లేదంటే పెద్ద పెద్ద మరి ముండ్లతోటి టైర్లను పంచర్ చేసుడు చేస్తే దానికి ఆ కాపాడుకోని వాళ్ళం అన్నట్టు దాని అర్థం. కనుక మనకిచ్చిన రక్షణ కూడా మనము కాపాడుకోకుండా వృధా చేసిన వాళ్ళం అవుతున్నాం ఈ రోజులలో. అందుకే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నది? ఆ మీరు విశ్వాసం ద్వారా కృపచేతని అంటే దేవుడే ఇచ్చిన రక్షణను ఇది చాలా మంది కాపాడుకోవట్లేదు. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నారు. కనుక మరి మనము తప్పించుకోలేము. ఇది మన వల్ల కళ్ళు కాదు, దేవుని యొక్క రక్షణ అనేది ఒక గిఫ్ట్. దేవునికి స్తోత్రం. యూదా పత్రిక మరి మూడవ వచనం మనం గమనించినట్లయితే, యూదా పత్రిక మూడవ వచనం, మనకందరికి కలిగిన రక్షణ గురించి మీకు వ్రాయవలనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నించుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించిన మన బోధ నిమిత్తం మీరు పోరాడవాలని మిమ్మల్ని వేడుకొనుచు మీకు. అంటే చూడండి, మనకు అందరికీ కలిగిన రక్షణ, రక్షణ అనేది దేవుడిచ్చిన వరమన సంగతి చాలా మందికి తెలియదు కనుకనే ఈయన ఆ రక్షణ గురించిన విషయము రాసినందుకు ఆసక్తి గలవాడు అంటున్నాడు, ఇంట్రెస్ట్ కలిగి ఉంటున్నాడు. కనుక ఆ ఇంట్రెస్ట్ విషయంలో ప్రయత్నపడుతున్నాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. కనుక పరిశుద్ధులకు ఒకేసారి అప్పగించిన బోధ నిమిత్తము పోరాడవలెను. మనము పరిశుద్ధుల బోధ కోసం కొట్లాడాలి. దేవుని యొక్క నిజమైన నాణ్యమైన బోధ కోసం కొట్లాడితే మన రక్షణ మనం కాపాడుకున్న వాళ్ళము అయితామని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అదేవిధంగా ఫిలిప్పీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము, రెండవ ఫిలిప్పీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. కనుక మన రక్షణ అనేది మన దైవజనులు చూస్తున్నాను భక్తి చేయడము కానీ, లేదంటే మన సంఘస్థులు చూస్తానని చెప్పేసి యాక్టింగ్ చేయడం కానీ మనము చేయొద్దట. మనము ఆ ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా మీతో లేని కాలంలో, మన దైవజనుడు మన ఆత్మీయులు మనతో లేని కాలములో మనము భయపడాలి. నా రక్షణ కాపాడుకుంటున్నానా, నా రక్షణకు నేనే బాధ్యుడను, కనుక నా సొంత రక్షణ నేను ఆ కొనసాగించాలన్న మనసు కలిగి మనం ముందుకు కొనసాగాలని చెప్పేసి మరి పిలుపు ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కనుక రక్షణ అనేది దేవుడిచ్చిన గొప్ప వరము కనుక ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేసినట్లయితే తప్పించుకోలేము. కనుక యేసుక్రీస్తు ప్రభువాని నోటితో ఒప్పుకున్నట్లయితే, హృదయం విశ్వసించినట్లయితే మనం రక్షించబడ్డ వాళ్ళం అవుతాం. కనుక మరి రక్షణ అనేది ఎవరి సొంతం కాదు, ఇది ఒక క్రైస్తవులకి అనేది కాదు. ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువాని నోటితో ఒప్పుకోవచ్చు, హృదయమందు విశ్వాసం ఉంచవచ్చు. ఎందుకంటే రక్షణ అనేది అందరికీ అవసరమైన విషయమే. కనుక మరి మన విశ్వాస జీవితంలో యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకొని బాప్తిసం పొందిన మన మాట మన సొంత రక్షణ మనము భయముతో కాపాడుకోవాలట. మనతోటి దైవజనులు ఉన్నప్పుడే యాక్టింగ్ ఏదో భక్తివంతులుగా ప్రవర్తించడము, వాళ్ళు లేనప్పుడు మన ఇష్టమైన జీవించడము కాదు. కనుక కొద్ది మాటలు ప్రభు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్. Thank you all. Praise.